Hi friends, welcome to the my channel. Panchavati పరమ పావనమైన క్షేత్రము. సాక్షాత్తు పురుషోత్తముడు అయిన శ్రీరామచంద్రుడు నడయాడిన ప్రాంతము. ధరణిజ తల్లి అయిన సీతమ్మ కాపురమున్న నేల. వారిరువుని లక్ష్మణస్వామి అత్యంత భక్తి శ్రద్ధలతో సేవించుకొని తరించిన ప్రాంతమది. రామాయణంలోని అత్యంత ముఖ్యమైన ఘట్టాలకు వేదికగా నిలిచినటువంటి నేల అది. త్రేతాయుగం నాటి ఛాయలు పంచవటిని ఇంకా పునీతం చేస్తూనే ఉన్నాయి. యుగాల నాటి తీపి గుర్తులు భక్తుల హృదయాలను ఎంతగానో పరవశింపచేస్తూ ఉన్నాయి. పరవళ్ళు తొక్కుతూ తల్లి గోదావరి చల్లగా ప్రవహించే నేల panchavati. సీతారాములని గౌతమి సేవించుకున్న నేల panchavati. అగస్త్య మహాముని ఆనతిని తలదాల్చిన రామభద్రుడు వనవాస కాలంలో కొన్నేళ్ల పాటు ఈ ప్రాంతంలో నివసించాడు. పురుషోత్తముడైన శ్రీరామచంద్రమూర్తి పాదస్పర్శను పొంది తరించిన నేల ఇది. ఇక్కడ ఉన్న ఐదు వటవృక్షాల కిందనే సీతారాముల కోసము లక్ష్మణస్వామి ఆనాడు పర్ణశాలను నిర్మించింది. ఈ అడవిలో ఆడతోడు లేని సీతమ్మకు తానే తోడు నీడయి నిలిచింది గౌతమి. వారి ఇరువురు ఎన్నో ఊసులను మూగగా పంచుకునేవాళ్ళు. సాగరుని చేరుతూ ఉన్న గౌతమిలో నిండు ముత్తైదువగా విభుని చేరుతూ ఉన్న తెలుగింటి ఆడపడుచును దర్శించింది సీతమ్మ. కార్తీకంలో జానకి అర్పించిన దీపహారతులతో రాత్రి వేళల్లో చుక్కల ఆరాన్ని ధరించిన ఆకాశ గంగ అయి భాషించేది గౌతమి. సత్యకాలంలో ఈ ప్రాంతాన్ని దండకారణ్యం అని పిలిచేవాళ్ళు. ఇక్కడ అనేక మంది రాక్షసులు తాపసుల్ని భయభీతులను చేసేవాళ్ళు. ఆనాడు రామచంద్ర ప్రభువు వనవాస కాలంలో ఇక్కడికి వచ్చాడు. ఆ ఆ ప్రభువు ఋషుల మునుల విన్నపాలను స్వీకరించి చెడును నిర్జించేందుకు ప్రళయకాల రుద్రరూపాన్ని ధరించాడు. ఇక్కడి జీవసృష్టికి ఆ రాక్షసుల నుంచి విముక్తిని ప్రసాదించాడు. ఆ కారణంగానే రామచంద్ర ప్రభువు ఇక్కడ కాలరాముడు అన్న పేరుతో ప్రసిద్ధుడు అయ్యాడు. ఇక్కడ ఉన్నటువంటి ఐదు వటవృక్షాలు యుగాల నాటి చరిత్రకి సాక్ష్యాలు. ఇక్కడికి వచ్చే భక్త కోటికి ఆశ్రయాన్ని కల్పిస్తున్న వటవృక్షాలు. ఈ వృక్షాల కిందే మనకు సీతా గుహ కనిపిస్తుంది. రామచంద్ర ప్రభు స్వయంగా సీతామాత కోసము ఇక్కడ ఉన్న గుహను నిర్మింపచేశాడు అని ప్రతీది. ఇక్కడ ఉండే గుహ మూడు భాగాలుగా ఉంటుంది. మొదటి భాగంలో మనం సీతారాముల లక్ష్మణుల విగ్రహాలను చూసుకోవచ్చు. సీతా గుహల్లో నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే రెండో భాగంలో సీతామాత పూజా స్థలం కనబడుతుంది. ఇక్కడే ఒక శివలింగాన్ని కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఆనాడు సీతామాత ఇక్కడ ఉన్న శివలింగానికి పూజలు చేసేదట. ఆయనను పాతాళేశ్వర స్వామి అని పిలుస్తారు. మూడవ భాగం సీతారాముల ఏకాంత భాగము. రావణుడు కపటబుద్ధితో సీతమ్మను ఇక్కడే అపహరించాడు. రామకుండానికి ఎదురుగ్గా ఉన్న కపాలేశ్వర మందిరం కూడా మనకు దర్శనమిస్తుంది. ఈ ఆలయంలోనే దేవదేవుడు అయిన శంకర భగవానుడు నందిని తన గురువుగా స్వీకరించాడు. ఈ కారణంగానే ఇక్కడ మనకు శివలింగానికి ముందు నంది కనిపించదు. ఒకానొకప్పుడు బ్రహ్మకి శివుడికి సంవాదం జరిగింది. ఆ సమయంలో బ్రహ్మ పలికిన కఠోరమైన శబ్దాలకు ఈశ్వరుడికి కోపం వచ్చింది. ఆయన బ్రహ్మకు ఉన్న ఐదు తలల్లో ఒక తలని ఖండించాడు. దానితో మహాదేవుడికి బ్రహ్మహత్య పాతకము చుట్టుకుంది. బ్రహ్మతల ఆయన చేతికి అంటుకొని ఉండిపోయింది. దాని నుంచి విముక్తిని పొందేందుకు శివుడు అనేక ప్రయత్నాలు చేసి విఫలమయ్యాడు. అప్పుడు నందీశ్వరుడు స్వామిని ఈ రామగుండంలో స్నానం చెయ్యమని ఉపాయం చెప్పాడు. వనవాస కాలంలో సీతారామలక్ష్మణులు ఈ నేలపైన నివసించి ఈ ప్రదేశాన్ని పావనం చేశారు. ఆ మహనీయ మూర్తులు నిత్య స్నానాలు చేసినటువంటి పవిత్రమైన కుండాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి మూడు కుండాలను కలిపి చూస్తే మనల్ని కుండలిని శక్తిని జాగృతం చేసే వెన్నెముకను తలపిస్తాయి. అచ్చంగా ఈ మూడు కలిపితే రాముడి ధనుసు మనకు గోచరిస్తుంది. దక్షిణముఖంగా ప్రవహిస్తున్న ఇక్కడ ఉన్న గోదావరి మాత నదమ్మ తల్లికి సుందర నారాయణ మందిరం దగ్గర నుంచి తపోవనం దాకా మొత్తము యాభై నాలుగు కుండాలు ఉండేవట. అయితే కాలగర్భంలో అన్నీ కూడా కలిసిపోగా కేవలం ఐదింటిని మాత్రమే మనం ఇక్కడ చూడగలుగుతూ ఉన్నాము. ఈ ఐదులో కూడా లక్ష్మణ కుండు, రామకుండు, సీతాకుండు, వీటితో పాటుగా అక్కడే దాసాంజనేయ స్వామి, వీరాంజనేయ స్వామి వారి కుండ్లు కూడా మనం చూస్తూ ఉన్నాము. దాసాంజనేయ స్వామి అటు కాలరామ మందిరం వైపు చూస్తూ ఉంటే వీరాంజనేయ స్వామి మాత్రము ఇటువైపుకు తిరిగి చూస్తూ ఉన్నారు. అక్కడ ఆంజనేయ స్వామి వారు స్నానం ఆచరించేవారట. ఇలా ఈ ప్రదేశానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. పరమ పావనమైన ఈ పవిత్ర క్షేత్రంలో ఆనాడు రాముడు తపమాచరించాడు. దశరథుడి మరణ వార్తను భరతుడి ద్వారా తెలుసుకున్న ఆయన ఇక్కడే గోదావరిలో స్నానం ఆచరించాడు. భక్తితో ఆయనకు శ్రాద్ధకర్మలు నిర్వహించి పితృరుణాన్ని తీర్చుకున్నాడు. ఆనాడు రాముడు తపస్సు చేసిన ఈ ప్రదేశంలోనే ఇప్పుడు ఇక్కడ ఒక రామ మందిరం కూడా ఉంది. దీని సుందర నారాయణ మందిరం అని అంటారు. గౌతముని అనుగ్రహించిన గోదావరి తల్లి నిరంతరం మనపైన కూడా విశేషంగా తన అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉంది. ప్రత్యేకించి పంచవటిలో ఆ తల్లి అనుగ్రహము వరమై కురుస్తూ ఉంది. బ్రహ్మహత్య దోషాన్ని నివృత్తి చేసుకునేందుకు గౌతముడు చేసిన తపస్సుకు మెచ్చి గంగ గోదావరి అయ్యి ఇలకు దిగి వచ్చింది. ఈనాటికి ఈ క్షేత్రంలో తల్లి అనుగ్రహము మనకు రాశి అయి కురుస్తూ ఉంది. భారతదేశంలో ఆబాల గోపాలానికి సుపరిచితమైన పేరు ఈ పంచవటి. ఇక్కడే సీతారామ లక్ష్మణులు అరణ్యవాస కాలంలో ఒక పర్ణశాలను నిర్మించుకొని ఈ పంచవటిలోనే నివాసమున్నారు. రామాయణంలో యుద్ధకాండ నడపడానికి ముఖ్య భూమిక ఈ పంచవటి. పంచవటి అంటే ఐదు మారుల మాను అని అర్థము. ఇక్కడి ప్రకృతి ఎంతో రమణీయంగా ఉంటుంది. సీతారాములు మెచ్చి విడిది చేసిన పవిత్రమైన పుణ్యక్షేత్రం ఇది. సీతమ్మ అపహరణకు గురి అయ్యి రావణాసురుడి సంహారానికి బీజాలు పడిన ధర్మక్షేత్రం ఇది. సీతారాముల అవతార అవతార పరమార్థానికి నాంది వాచ్యం పలికిన క్షేత్రం కూడా ఈ పంచవటే. ఇక్కడ గోదావరి దక్షిణముఖంగా ప్రవహిస్తూ ఉంటుంది. అందువల్లే ఈ చల్లని తల్లిని శరణు వేడిన భక్తులకు అన్నింటా అన్ని సందర్భాలలోనూ విజయం ప్రాప్తిస్తుంది. ఈ పరమ పావనమైన పంచవటి క్షేత్రంలో కొలువై ఉన్న ఈ గంగా భాగ్యవతి నది నదీ మందిరంలో భగీరథుడు ఈనాటికి కూడా మన పాపాలను హరించేందుకు నిరంతరం కూడా తపస్సు చేస్తూనే ఉన్నాడు. ఇక్కడ ఉన్న ఈ ఆలయాన్ని పన్నెండేండ్లకు ఒకసారి మాత్రమే తెరుస్తారు. శివుడు అభిషేక ప్రియుడు. అందుకే ఆయన తన తలపైన గంగను నిలుపుకున్నాడు. సీతారామలక్ష్మణులు స్నాన జపాలు ఆచరించిన ఈ సీతారామలక్ష్మణ గుండాల దగ్గర ఉన్న ఈశ్వరుణ్ణి గోదావరి నిరంతరం కూడా అభిషేకించి తరిస్తూనే ఉంటుంది. అనంతమైన అఖండమైన పుణ్యరాశిని పొందేందుకు భక్తులు కాలంతో నిమిత్తం లేకుండా సర్వ ఏళలయందు ఈ కుండాలలో దివ్య స్నానాలు ఆచరిస్తారు. భగవంతుడు ఎక్కడ ఉంటే భక్తుడు కూడా అక్కడే ఉంటాడు. ఆయనకు భక్తి ప్రపత్తులతో సేవ చేసుకుంటాడు. నిజమైన దాస్య భక్తికి హనుమంతుడు ప్రతీక. కోదండపాణి కొలువై ఉన్న ఈ క్షేత్రంలో స్వామివారిని సేవించుకునేందుకు నిరంతర ఆసక్తుడై ఉండే హనుమ వివిధ రూపాలలో భక్తకోటికి దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. మహాదేవుడి ప్రియపుత్రుడు అయిన గజాననుడు కూడా ఈ పావన క్షేత్రంలో కొలువుతీరి ఉన్నాడు. ఇక్కడికి వచ్చే భక్తులపైన వరాల జల్లుని కురిపిస్తూ ఉన్నాడు. నాసిక్ ప్రాంతంలో పరవళ్ళు తొక్కుతూ ప్రవహించే గోదావరి కాళీ వరుణ అనే రెండు పాయలుగా చీలుతుంది. మృత్యుంజయుడు అయిన ఈశ్వరుడు ఇక్కడ మహాకాళేశ్వరుడిగా కొలువుతీరి భక్తులపైన తన అనుగ్రహాన్ని కురిపిస్తూ ఉన్నాడు. ఈశ్వరుడు అనేక రూపాలలో మనల్ని అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రత్యేకించి నాసిక్ అనే ఈ పవిత్రమైన క్షేత్రంపై ఆయనకున్నటువంటి ప్రేమని మన మాటల్లో వర్ణించడానికి వీలు కాదు. అందుకే ఈ పుణ్యక్షేత్రంలో స్వామి అనేక రూపాలలో అనేక మూర్తులలో భక్తులకు దర్శన భాగ్యాన్ని అనుగ్రహిస్తూ తరింపచేస్తూ ఉన్నాడు. జీవుడికి పాపపుణ్యాలను అనుసరించి ఉత్తమ జన్మలు కలుగుతాయి. మానవ జన్మ లభించడము అత్యంత దుర్లభము అయిన విషయము. ఒక్కసారి మానవ జన్మను ఎత్తాక జన్మరాహిత్యం కోసము సాధన చేయడము ఎంతో ఉత్తమమైన విషయము. ఎన్నో జన్మల పుణ్యఫలం రాశిగా పోగుపడితే కాని నాసిక్ లాంటి పుణ్యక్షేత్రాల దర్శన భాగ్యము జీవుడికి కలగదు అన్నది అక్షర సత్యము. ఒక్కసారి ఈ నేల మీద అడుగు పెడితే చాలు, ఇక్కడ అనేక రూపాల్లో కొలువు తీరి ఉన్న ఈశ్వరుడిని సేవించుకుంటే చాలు, వెయ్యి అశ్వమేధ యాగాలు చేసిన పుణ్యఫలం దక్కుతుంది అని మనకు శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మర్యాద పురుషోత్తముడు అయిన రాముడు నడియాడిన ఈ నేల మీద కాలు మోపితే జీవనయాత్ర సఫలం అవుతుంది. ఓకే, మరి ఇది పంచవటి క్షేత్ర విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sri Chaitanya Jaya Nityananda.